ఇష్టపడ్డవాడితో నాకు పెళ్లి కుదిరిందన్న చనువుతో మేము దగ్గరయ్యాం. నేను పెళ్లికి ముందే గర్భవతినయ్యా. కానీ అనవసరంగా అడ్డొచ్చి నా మెళ్ళో మీరు తాళి కట్టారు. అది నా తప్ప? మీ దృష్టిలో ఆడవాళ్ళు సంతలోని పశువులా? మీ ఇష్టానికి తాడు కట్టి తోలుకుపోవడానికి ఆశలు అభిప్రాయాలు మాకుండవా? అయినప్పటికీ ఇన్నాళ్ళు బిగపట్టుకొని కాపురం చేయడానికి కారణం నా కడుపులోని బిడ్డకేం కాకూడదని. నేను కష్టపడిందంతా దానికోసమే. దయచేసి నా కూతురినిచ్చేయండి.
అయ్యా, ఇది ఇంకా ఊగిసలాడుతోంది.
అయితే దాన్ని ప్రాణాలతో పూడ్చేయి.
అయ్యో
శవంగా కూడా నా వారసురాలు పేరుతో అది ఈ ఇంటి గడప దాటకూడదు.
అయ్యో, వద్దు, వద్దు.
కాళీ, ఇదిగో తీసుకో.
కాళన్న, కాళన్న వద్దన్నా. మీ విశ్వాసం చూపించడం కోసం ఓ పసిబిడ్డను చంపొద్దన్నా. వద్దు, వద్దు. అయ్యో చిట్టి తల్లి, అమ్మని క్షమించు. చిట్టి తల్లి, నా కడుపున నువ్వు పుట్టడం తప్ప నువ్వే తప్పు చేయలేదమ్మా. మరెందుకు నీకు ఈ పరిస్థితి? నేను కాపాడలేకపోయాను తల్లి. అమ్మా, ఈ అమ్మని క్షమించరా. నా కూతురు నీ కుటుంబ వారసురాలిగా పెరగాలి. కానీ ఓ పనివాడి కూతురుని ఆ స్థానానికి తీసుకొచ్చారు.
సూరి కూతురు Anthahpuram వారసురాలని చెప్పండి. ఈశ్వరి ప్రసవంలో చచ్చిపోయిందని ఊళ్ళో వాళ్ళతో చెప్పి నమ్మించండి.
తన కాళ్ళకి మట్టి అంటుకుంటేనే నేను చూడలేను. మహారాణిలా చూసుకున్నాను. నా చేతులతో మట్టి ఎలా? తనతో పాటు నన్ను పూర్తి చేయండి రా.
మీకు పుట్టిన పసిగుడ్డు యువరాణి, తన కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి కదా.
ఆ పిల్ల గురించి మాట్లాడకండి. దానివల్లే నా ఈశ్వరి నాకు దూరం అయిపోయింది. ఈశ్వరి.
తన మీద ప్రాణం పెట్టుకున్నవాడు తన చావును తట్టుకోలేకపోయాడు. తనతో బతకాలన్న వాడి ఆశ అప్పుడు కసిగా మారింది. దాని శవాన్ని పూడ్చేసొచ్చిన రాత్రి ప్రాణప్రేత సూత్రాన్ని చేయడం మొదలుపెట్టాడు.
అంటే ఏంటి?
అదో మహత్తర పూజ. చనిపోయాక దేహానికి మళ్లీ ప్రాణప్రతిష్ఠ చేసే మహావిద్య. కానీ కొన్ని వందల సంవత్సరాల మునుపే అది ప్రయోగంలో లేదు. అలాంటి విద్య ఈ కాలం మనుషులకెలా తెలుసు?
సాధారణ విద్య అది. తొందరపడి సరిగ్గా నేర్చుకోకుండా సగం సగం చేశాడు.
ఇప్పుడు సమస్య అదే. 4 రోజులు రాత్రింబవళ్ళు నిర్విఘ్నంగా పూజ చేశారు. ఐదో రోజు ఆయనొచ్చి చూసేసరికి
ఈశ్వరి, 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 ఈశ్వరి.
ఆ తర్వాత దాన్ని పూడ్చిపెట్టిన అడవిలోనే ఆత్మగా తిరుగుతోందని ఊళ్ళో కొంతమంది గుసగుసలాడుకున్నారు. ఒకరోజు
పెందలాడే బయలుదేరమంటే మాట విన్నావు. అడవిలో వెళ్తున్నావన్న భయం కన్నా ఈ చప్పుడుకే ఎక్కువ భయం వేస్తుంది.
ఇలా శబ్దం చేస్తూ రావడం వల్లే అడవి మృగాలు భయపడి పారిపోతున్నాయి.
ఈ అడవిలో రాణి దెయ్యంగా తిరుగుతుందని అందరూ అంటున్నారు విశాలమ్మ.
అడ్డమైన వాగుళ్ళు విని నువ్వు వాక్కు నోరు మూసుకునిరా.
అయ్యో, నేను చెప్పేదంతా నిజమే. అకాల మరణం, తలకి దెబ్బ తగిలి చనిపోయారంట. జమీందారే చంపేశారట.
అలాంటిదేమీ లేదే. ఇష్టపడి చేసుకున్నవాడు ఎందుకు చంపుతాడు? అది దురదృష్టవంతురాలు, దానికి రాసిపెట్టింది అంతే. అల్పాయుష్తో పోయింది.
నా దగ్గర నోరు పారేసుకున్నట్టు Anthahpuram గురించి ఇంకెవరి దగ్గర తప్పుగా మాట్లాడుకు. ఒసే విజయా, విజయా, ఒసే విజయా, ఎక్కడికి పోయి చచ్చావే? ఒసే విజయా, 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 ఎవరది?
ఏం చూసి భయపడ్డావు విశాలమ్మ? దీని సంగతి ఏం లేదు, వచ్చి నా బిడ్డని చూడు, ఎంత అందంగా ఉందో. రా, వచ్చి చూడు విశాలమ్మ. నా కూతుర్ని చూడు, అచ్చం నాలాగే ఉంది కదా. అబ్బ చూడు.
కూతురు లేదే.
ఎలా ఉంటుంది? నువ్వే చంపేశావ్ కదా.
లేదు, నేను చంపలేదు. వాళ్ళు అన్నారని అలా చేశాను.
వాళ్ళన్నారు సరే, కానీ చంపింది నువ్వేగా.
ఈశ్వరి ఆత్మే ఆ మంత్రసారిని చంపేసిందని అందరూ అనుకున్నారు. అప్పుడు నేనది నమ్మలేదు. కానీ ఒకరోజు ఉదయం నేనే దాన్ని నా కళ్ళారా చూశాను. Anthahpuram వరకు వచ్చిన దానికి నా ప్రాణాలు తీయడానికి ఎంతోసేపు పట్టదని భయపడి స్వామీజీతో విషయం చెప్పాను.
ఎంత పని చేసావురా? ప్రేతాన్ని అటు ఇటు కాకుండా లేపావు కదరా. రేపేదైనా జరగడం జరిగితే పూజ కుటుంబమే కారణమని దుమ్మెత్తి పోస్తారా. రేయ్, నిన్ను కొట్టి చంపేస్తారా.
స్వామి, స్వామి ఆపండి, ఆపండి, కొంచెం ఓపిక పట్టండి, వీణ్ణి వదిలేయండి. దాన్నేం చేద్దామో చెప్పండి. మనం వేస్ట్ చేసే ఒక్కో నిమిషము భయం వేస్తోంది.
అది మన వశం కావాలంటే దాన్ని ఇక్కడికి రప్పించాలి. అందుకు ఒకే ఒక్క దారి.
నేను తను కలవడానికి వేరే దారి కనిపించలేదు నాన్న.
ఏదో కోపంలో కొట్టాను నాన్న. నువ్వు తనని ఎంతగా ఇష్టపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. జమీందారు గారికి సంబంధించి తను చనిపోయింది. తను తిరిగొచ్చి నీతో కలిస్తే ఎవరాపుతారు? నీ ఇష్టప్రకారం ఎక్కడికైనా వెళ్ళి జీవించు. కానీ ఇప్పుడు తను మనిషిగాను కాకుండా శవంగాను కాకుండా ఉగ్రంగా తిరుగుతోంది. అందుకే పద్ధతి ప్రకారం ప్రాణప్రతిష్ఠ చేస్తేనే నువ్వు అనుకున్నట్టుగా సంతోషంగా జీవించగలవు.
నువ్వు చెప్పేది నిజమా?
నువ్వు భయమేసి మధ్యలో వదిలేశావు. నిన్నే వెతుకుతూ అడవుల మడు తిరుగుతోంది. నువ్వు పిలిస్తేనే వస్తుంది.
ఈశ్వరి, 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 ఈశ్వరి!
జూలీ.